ంటే కరుడుగట్టిన కాఠిన్యవాదులు ప్రేమ కరుణ లేని కఠినాత్ములు వారికి ఓ పోలీసు అన్నను చూస్తే తమ అభిప్రాయం ఖచ్చితంగా మార్చుకుంటారు ఇంతకీ ఆ అన్న ఏం చేశాననేగా మీ డౌట్ ఏం లేదండి వేరువేరు కారణాలతో గొడవలు పడి కేసుల పాలై తరబడి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే వారికి ఆ అన్న కౌన్సిలింగ్ ఇచ్చాడు కౌన్సిలింగ్ అంటే మాటల తూటాలతో కాదు లాఠీ దెబ్బలతో కాదు చక్కనైన సాంగ్తో వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేశాడు అద్భుతమైన గొంతుతో ఆ పోలీస్ పాడిన పాట ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది అయితే ఈ వీడియో ఎక్కడ తీశారో ఆ పోలీస్ ఎవరూ తెలియదు కానీ ఇప్పుడు పోలీస్ అన్న పాట తెగ వైరల్ అవుతుంది మీరు కూడా ఈ పాట వింటే ఆ పోలీస్ అన్నకు సెల్యూట్ అంటారు ನಿನು ನಿಪ್ಪು ತೋನಿ ಕಡಗನ ಮನಸಾ ಮನಸಾ ಕಣ್ಣಿಲ್ಲ ತೋನಿ ಮಾಚನ ಮನಸಾ ಚಂದಮಾ ಮನಂದು ಕುಣೆ ಶಕ್ತಿ ನೀకున్నಾ ಸಮುದ್ರ ನೀ ಇದಗಲಿಗೆ ಬಲವು ನೀకున్నಾ ఎదుటివారు ఎదుగుతుంటే చూడవెందుకో వెనుక నుండి పొడిచపాడు గుణం ఎందుకో గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా లెక్కలేని పదవులెన్నో ఎక్కి నేను వెందుకో స్వార్థమనే బంది వెందుకో మనసా కన్నీళ్లతో నేను మార్చనా మనసా సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగిన మనిషిలోని అను అనువును మార్చగలిగిన మనసులున్న మాయ పొరలు చూసవెందుకో మనిషిలాగా ఒక్క దినం బ్రతక వెందుకో నిన్ను నిప్పుతో అని కడగణ మనసా నింగిలోన చినుకు కింత స్వార్థం ఉన్నదా నీడనిచ్చ చెట్టుకింత ఈ ఉన్నదా అని మలినమంత గొలుగుడెన్నడో పూ తోటలు నాటుడెన్నడో నీలోనా మనసా ನಿನು ನಿಪ್ಪು ತೋನಿ ಕಡಗಣ ಮನಸಾಂ ಮನಸಾಂ ಕಣ್ಣಿಲ್ಲ ತೋನಿ ಮಾರ್ಚನ ಮನಸಾಂ ಚಂದಮಾಮನಂದುకునే ಶಕ್ತಿ ನೀకున్నಾ ಸಮುದ್ರನ್ನೀದ ಗಲಿಗೆ ಬಲವು ನೀకున్నಾ ಎದುಟ್ವಾರು ಎದುಗುತೊಂಡೆ ಚೂಡಾ పాడు గుణం ఎందుకో గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగి మొక్కినా లెక్కలేని పదవులెన్నో ఎక్కి వచ్చినా నేను ఉన్నాడనే మనసా కన్నీళ్లతో నేను మార్చనా మనసా సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగిన మనిషిలోని అను అనువును మార్చగలిగిన మనసులున్న మాయ పొరలు చూసవెందుకో మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో నేను నిప్పుతోని కడగనా మనసా ఇంగిలోన చినుకు కింత స్వార్థమున్నదా నీడనిచ్చ చెట్టు కింత ఈశ ఉన్నదా మనిషిలో అని మలినమంత గొలుగుడెన్నడో పూ తోటలు నాటుడెన్నడో నీలోన